Hi everyone, Pulivendula ZPTC ప్రాంతంలో నైతిక విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ రాసి పెట్టుకోండి. ఆగస్టు 12, 2025 పులివెందుల ప్రాంత ప్రజలకి స్వాతంత్రం వచ్చింది. ఈరోజు 35 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓటు వేయలేదంటే మీరు నమ్ముతారా? 35 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఒక నియంత కుటుంబ పాలనలో అణగదొక్కబడ్డారంటే మీరు నమ్ముతారా? స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకు కూడా ఆ ప్రాంత ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓటు వేయడానికి భయపడుతున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఈ ప్రాంత ప్రజల్ని ఎంత మభ్యపెట్టి ఒక కుటుంబ పరిపాలన చేశారో ఆలోచించుకోవాలా. ఈరోజు 35 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఈ ఎన్నికల్లో వచ్చి స్వచ్ఛందంగా ఓట్లు వేస్తున్నారంటే ఆ ప్రాంతంలో నైతికంగా తెలుగుదేశం పార్టీ గెలిచిందని నేను చెప్తాను. ఆ ప్రాంతంలో ఈరోజు ఎన్నికలు జరుపుతున్నామంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచిందని చెప్తాను. ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి భయపడి ఎవరు ఎలక్షన్లో నిలబడిన ప్రాంతంలో ఈరోజు 11 మంది నిలబెట్టి ఈరోజు ఎన్నికలు జరుపుతుందంటే తెలుగుదేశం పార్టీ నైతికంగా విజయం సాధించింది. ఆ ప్రాంతంలో ప్రజలు బయటకు వచ్చి ఓటు వేయాలంటే భయపడే పరిస్థితుల్లోంచి ఈరోజు భయపడకుండా ఈరోజు క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేస్తున్నారంటే నైతికంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందని నేను చెప్తాను. ఇలాంటి పరిస్థితుల మధ్య జరుగుతున్న ఈ ఉప ఎన్నికల్లో జెడ్పీటీ స్థానం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలు ఇలాంటి అవకాశం కోసం వెయిట్ చూసినారు, ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూసినారు. ఈ రోజు అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ గారి కుటుంబానికి గత 35 సంవత్సరాలుగా ఊడిగం చేశాం, ఒక బానిసలాగా బతికాం. ఈరోజు ఆ బానిసత్వం నుంచి బయటికి రావడానికి, ఈ ప్రాంత ప్రజలకి స్వేచ్ఛా స్వాతంత్రాలు రావడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి జెడ్పీటీసీ స్థానంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఆ ప్రాంత ప్రజలకి స్వాతంత్రం ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఈ సుపరిపాలనలో వాళ్ళు కూడా భాగస్వామ్యులు కావాలని చెప్పి నిశ్చయించుకున్నట్టు మనకు కనపడుతుంది. వస్తున్న రిజల్ట్స్ లేకపోతే అక్కడ వస్తున్న ఓటింగ్ సరళి చూస్తా ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయకేతనం, విజయదందు మోగించబోతుందని చెప్పి మనకు అర్థమైపోతుంది. నైతిక విజయం ఆల్రెడీ సాధించాం. ఎన్నికల్లో 14వ తేదీ రిజల్ట్స్ లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పాజిటివ్ ఉంటుంది. రిజల్ట్స్ లో గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం. పులివెందుల ప్రాంత ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని ఏందో, స్వేచ్ఛ స్వాతంత్రం ఏందో చూపించబోతున్నాం. పనులు ఎలా జరుగుతాయో కూడా చూపించబోతున్నాం. Thank you so much. అందరూ బయటకు వచ్చి ఓటేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకి ఓటేయండి. ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయండి. ఈరోజు సుపరిపాలనలో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much.